రామాయణం చిత్రంలో యశ్ రావణుడిగా నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఇప్పుడు ఆయనకు జోడీగా కాజల్ అగర్వాల్ ఏ పాత్రలో నటిస్తుందో తెలుసుకుందాం. రణ్బీర్ కపూర్, సాయి పల్లవి కూడా ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. నితీష్ తివారీ దర్శకత్వంలో రూపొందుతున్న 'Ramayana' లో యశ్ రావణుడిగా నటిస్తున్నారు. అయితే ఆయనకు జోడీగా కాజల్ కనిపిస్తారట. ఆయన సరసన కాజల్ అగర్వాల్ మండోదరిగా నటిస్తున్నట్టు తెలుస్తుంది. రణ్బీర్ కపూర్, సాయి పల్లవి రాముడిగా, సీతగా నటిస్తున్న విషయానికి తెలిసిందే. కాజల్ లుక్ టెస్ట్ ఇచ్చి, చిన్న సన్నివేశంలో నటించారు. లంక భాగం చిత్రీకరణ తర్వాత మండోదరి సన్నివేశాలు చిత్రీకరించనున్నారని తెలుస్తుంది. రామాయణ్ చిత్రాన్ని పాన్ ఇండియా మూవీగా తెరకెక్కిస్తున్నారు. కాబట్టి అన్ని భాషల ప్రేక్షకులకు సుపరిచితమైన కాజల్ను ఎంపిక చేసినట్టు సమాచారం. బాలీవుడ్లో రూపొందుతున్న ఈ రామాయణ్లో రణ్బీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా, యశ్ రావణుడిగా నటిస్తుండటం విశేషం. Ramayana మొదటి భాగం ఫస్ట్ లుక్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఈ మూవీకి సంబంధించి ఎలా అప్డేట్ లేదు. 2026 దీపావళికి సినిమాని విడుదల చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇక సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత ప్రమోషనల్ కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారని సమాచారం. మొత్తం మీద రామాయణం చిత్రం పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్నందున అన్ని భాషల ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలను కలిగి ఉంది. 2026 దీపావళికి విడుదల అవుతుందని తెలుస్తుంది.